తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం నిజాలు తెలుసుకుని మాట్లాడాలి. ఎర్రజెండా నాయకులకు ఎస్సివి నాయుడు హితబోధ. ఓటేరు చెరువు వేరు, రైతు భూములు వేరు. అసత్యాలు ప్రసారం చేయకండి, అభాండాలు వేయవద్దు అంటూ శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్సివి నాయుడు విలేకరుల సమావేశం నిర్వహించారు. తిరుపతిలోని ఓటేరు చెరువుకు శ్రీకాళహస్తి రైతులకు ఉన్న భూమి వేరు వేరు అని, రైతులు చెరువును ఆక్రమించుకోలేదని, ఓటేరు చెరువును కాపాడుకుంటూ రైతులకు అన్యాయం జరగకుండా వారు కొనుగోలు చేసిన భూమిపై ఎలాంటి అసత్యాలు అభాండాలు వేయవద్దని శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్సివి నాయుడు కోరారు. సిపిఎం, సిపిఐ నాయకులు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిల అధికారులను బ్లాక్మెయిల్ చేసే విధంగా వ్యవహరించడం తగదని అన్నారు. శ్రీకాళహస్తిలో ఎస్సివి నాయుడు విలేకరులతో మాట్లాడుతూ సిపిఎం నాయకులు నాగరాజు, మురళి రైతులకు అండగా నిలవలసిన నాయకులు అడ్డదారిలో అడ్డంగా వ్యవహరించడం సరికాదని అన్నారు. ఎవరికి అన్యాయం జరిగినా ఎర్రజెండా అండా అని అందరూ అనుకుంటారు. అలాంటి ఆ ఎర్రజెండాను భుజాలపైన మోసే నాయకులు భూముల విషయంలో క్షుణ్ణంగా పరిశీలించి మాట్లాడితే మంచిదని ఆయన అన్నారు. సర్వే నంబర్ మూడు వందల డెబ్బై ఆరులో పన్నెండు ఎకరాల నలభై ఐదు సెంట్లు ఓటేరు చెరువని, సర్వే నంబర్ మూడు వందల డెబ్బైలో ఆరు ఎకరాల డెబ్బై సెంట్లు కసీం కాలువ ఉందని, సర్వే నంబర్ మూడు వందల డెబ్బై ఏడులో పదిహేడు ఎకరాల పద్దెనిమిది సెంట్లు రైతుల భూమి ఉందని తెలియజేశారు. చెరువు వేరే, రైతు భూములు వేరే అని వివరించారు. ఈ భూమి పంతొమ్మిది వందల ఆరులోనే బ్రిటిష్ వారు తయారు చేసిన ఏ రిజిస్టర్ మరియు రిజిస్ట్రీ ఆఫ్ హోల్డింగ్లో నమోదైనట్లు ఇది పుంజు భూమిగా నమోదైందని తెలియజేశారు. పంతొమ్మిది వందల ఆరు నాటి రికార్డును ఎవరు తారుమారు చేయలేదని స్పష్టం చేశారు. శ్రీకాళహస్తికి చెందిన రైతులు సర్వే నంబర్ మూడు వందల డెబ్బై ఏడులోని భూమి రెండు వేల నాలుగు ప్రభుత్వం వారు తిరుపతి కోర్టు రెండు వేల పదమూడులో హైకోర్టు కేసును డిస్పోజ్ చేస్తూ రైతులకు అనుకూలంగా తీర్పు ఇచ్చినట్లుగా తెలియజేశారు. రెండు వేల పద్నాలుగులో ఈ విషయమై అప్పటి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అసెంబ్లీలో ఓటేరు చెరువులో ఎవరికైనా ప్రైవేటు రైతులకు పట్టాలు ఇచ్చారని ప్రశ్నించగా అప్పటి రెవెన్యూ మంత్రి చెరువులో ఎలాంటి పట్టాలు ఇవ్వలేదని చెప్పడం జరిగిందని తెలిపారు. రైతులు తమ పట్టా భూముల్లో మట్టి తోలుకుంటుంటే చెరువును ఆక్రమిస్తున్నారని అభాండాలు వేయడం తగదని మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అధికారులను బ్లాక్మెయిల్ చేసే విధంగా వ్యవహరిస్తున్నారని ఈ విలేకరుల సమావేశంలో స్కిట్ మాజీ చైర్మన్ వంజవాకం గురు దశరథన్, టీడీపీ నాయకులు సత్రవాడ ప్రవీణ్, అంజూరు రఘునాథం, గోగినేని భాస్కర్ నాయుడు, స్వామి, మేకల జయరాం, అంజూరు సుధాకర్, కిషోర్, సర్పంచ్ బాలాజీ నాయుడు, మాజీ సర్పంచ్ హరినాయుడు, మాజీ కౌన్సిలర్ ప్రసాద్ నాయుడు, మాజీ ఎంపీటీసీ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఒక ఆరు ఎకరాల చిల్లర, మొత్తం ఇరవై ఆరు ఇరవై ఏడు పది పదిహేడు పద్దెనిమిది ఎకరాలు అది చెరువు, దాని కాలువ.
మరి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఏమైందంటే, ఏదైతే ఓటేరు చెరువు ఉందో ఆ చుట్టుపక్కల అపార్ట్మెంట్లు అన్నీ అయిపోయినాక ఆ చెరువు కట్టని తీర్చేసి కొంతమంది ఆల్రెడీ ఏ పది పదహైదు ఇరవై సంవత్సరాలుగానే దాని మీద ఇల్లు వేసేసినారు. దాని తర్వాత కొంతమంది మట్టి తోలుకొని చెరువు కట్ట కిందనే ఇల్లు వేసుకుంటున్నారు. ఇంకా కూడా ఇంకా ఒక ఒక ఏడెనిమిది ఎకరాల చెరువు ఇప్పుడు కూడా ఉంది. ఓటేరు చెరువు ఉంది, కట్టుంది, కసింకాలం ఉంది. కసింకాలంలో రైతులు కొంతమంది ఎంక్రోచ్ అయినారు, కొంతమంది బిల్డర్స్ అపార్ట్మెంట్స్ ఎంక్రోచ్ అయి ఉన్నారు. ఇది దాని చరిత్ర. అయితే మా రైతులు కొన్నారు కదా, పదిహేడు ఎకరాల పద్దెనిమిది సెంట్లలో నేషనల్ హైవే రోడ్డు పోయింది, దానికి సుమారు ఆరు ఎకరాల చిల్లర తీసుకున్నారు. మీకు ఇక్కడ ఒక చిన్న లా స్టేట్ చెవిరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అసెంబ్లీలో క్వశ్చన్ వేశాడు, ఈ చెరువుని ఎవరికైనా మీరు ప్రైవేట్ వ్యక్తులకి పట్టాలు ఇచ్చినారా? అది చెరువు కాదు, అది గవర్నమెంట్ డ్రై, పట్టాలు కోర్టు మూలకం వాళ్ళకి ఇచ్చినారు. ఇద్దో answer, sir, patta has been issued as the classification of land was changed. నీట్గా ఇచ్చాడు. ఎవరు మనకు రెవెన్యూ మంత్రిగా అప్పుడు కేఈ కృష్ణమూర్తి గారు ఉన్నాడు. అసెంబ్లీలో క్వశ్చన్ చెవిరెడ్డి, ఇది కూడా ఇప్పుడు కేఈ కృష్ణమూర్తి గారు మంత్రిగా ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత అనుకుంటాను. సరే అయ్యింది. దాని తర్వాత దీని మీద సంబంధించి దీన్ని చేసేదానికి, ఇంప్లిమెంటేషన్ చేసేదానికి మొత్తం మీకు ఇస్తున్నాం కదా సెట్లో ఏ టు జెడ్ ఇస్తున్నాం మీకు. High court, Tirupati sub court, దాని తర్వాత లోయర్ కోర్టు, దాని తర్వాత దీనికి సంబంధించినటువంటి ఎవరైతే ఉండారో ఉందో, ఎవరెవరు ఇది రిజిస్టర్లు చేసుకొని ఉండారో ఆడి వచ్చింది ఎవరంటే ఇప్పుడు కూడా చేసింది కోర్టు అందరిది సీఎం గారు వాళ్ళకి రిజిస్టర్ అయింటే ఆయా డేట్లలో ఈ విధంగా రిజిస్టర్లు అయినాయి. ఆ రిజిస్టర్ ప్రకారం మీరు అడంగల్లో నమోదు చేయండి. నీట్గా ఇచ్చాడు. As per revenue records A register is most authenticated, as per A register మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. ఇదంతా మీకు సెట్ ఇస్తున్నాం. అంతేగాని ఎవరో ఆడ కూర్చునేసి అది ఇది మాట్లాడాల్సిన, మా పేర్లు పెట్టాల్సిన అవసరం లేదు. మేము ఆ విధంగా దిగజారి చెరువులు ఇవన్నీ ఏదో ఎత్తుకొని పోయి ఏడో వేసుకొని మా నెత్తిన వేసుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళందరూ ఈ ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో ఈ మహానుభావులే ముప్పై ఐదు సంవత్సరాలుగా నా దగ్గరకు వస్తున్నారు.
వాళ్ళకి ఏదన్నా సపోర్ట్ కావాలంటే ఆర్థికంగా సంతోషం, మీరు సమాజం కోసం పాటుపడేవాళ్ళు ఓకే. మరి తెలుసుకోకనే మీరు విధంగా మాట్లాడడం అంటే మరి సమాజంలో ఉండే వాళ్ళందరూ ఏమనుకుంటారు మన వాళ్ళని? ఇదో నీట్గా ఇచ్చాడు, ఇది ముఖ్యమంత్రి గారిది, చీఫ్ మినిస్టర్, మీకు ఇచ్చున్నాను మీ దీంట్లో. శ్రీ వెంకట సుబ్రహ్మణ్యం నాయుడు గారు మాజీ శాసనసభ్యులు శ్రీకాళహస్తి వారు గౌరవ ముఖ్యమంత్రి గారికి పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఇచ్చిన విజ్ఞాపన పత్రంలో క్రింది విషయాన్ని కోరారు. రెండు వేల నాలుగులో శ్రీకాళహస్తి రైతులు సర్వే నంబర్ మూడు వందల డెబ్బై ఏడులో పదిహేడు ఎకరాల పద్దెనిమిది సెంట్లు భూమిని కొన్నారు. ఆ భూమి వారి అనుభవంలో ఉంది. తదుపరి ప్రభుత్వమునకు వారికి ఆ భూమిపై తగువ ఏర్పడింది. కలెక్టర్ గారి నుంచి రిపోర్టు తీసుకొని ప్రభుత్వ మెమో నెంబర్ ఆరు వందల యాభై ఏడు ద్వారా ఏ రిజిస్టర్ ప్రకారము రెవెన్యూ రికార్డులను మ్యూటేషన్ చేయమని ఆదేశించింది. ఇది రెండు వేల పద్నాలుగులోనే. తదుపరి దానికి అనుగుణంగా రెవెన్యూ రికార్డులు సబ్ డివిజన్ జరిగింది. అయితే జాయింట్ పట్టాగా ఇచ్చారు కాబట్టి ఇప్పుడు రైతులు వారి దగ్గర ఉన్న రిజిస్టర్డ్ డాక్యుమెంట్ల ప్రకారం వ్యక్తిగతంగా భూమి సబ్ డివిజన్ చేయమని కోరుతున్నారు. కావున జిల్లా కలెక్టర్ గారిని రైతుల విజ్ఞప్తి పరిగణించమని ఆదేశాలు ఇవ్వమని కోరడమైనది. మన పత్రం ఎత్తుకొని పోతాం, కొన్నది నిజమా, రిజిస్టర్ ఉందా, ఏంది అన్ని జరిగినాకనే ఇది చేస్తారు. లేదు చెక్ చేయి, నువ్వు చెక్ చేసుకోగానే ఏదో చెప్పేసి ఏదేదో మాట్లాడేసి ఎవరినెత్తునో బండలు వేసేస్తే వాళ్ళ క్యారెక్టర్ని రూయిన్ చేస్తే నీకేం రాదు.
మూడు వందల డెబ్బై ఏడులో ఉంటే పదిహేడు
ఏది పంతొమ్మిది వందల ఆరులో పంతొమ్మిది వందల ఆరులో ఉన్న ఏ రిజిస్టర్ ప్రకారం అది రైతు వారి పట్టా పుంజ నేల ఉంది. మీకు దీంట్లో ఇచ్చున్నాను ఏ రిజిస్టర్ కూడా. ఇంకెంతకు మించి నేను పదమూడు వందల పంతొమ్మిది వందల ఆరులోనే నేను పోయి మార్చినానా?
రికార్డు మీరు ఆరోపణ.
మొన్న ఆడ తోలుతా ఉంటేనంట మట్టి పదిసార్లు ఫోన్ చేసిన అంటే ఎంఆర్ఓ వాళ్ళకి, ఎవరు చెవిరెడ్డి, ఏ ఏం తోలిస్తున్నావని. అదే ఎవరో గంటకు ఒకడు వస్తాడు మందు మనిషి, ఏ ఎందుకు తోలుతున్నావని. ఇప్పుడు దానికి మనం ఏం చేయాలా, ఎంత మనం మన బాధ్యతగా తెలియజేస్తున్నాం, ఈ విధంగా ప్రవర్తించొద్దు నాయన అని చెప్తున్నాం. చెప్తే ఇంకా గవర్నమెంట్ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, ఎవరికైనా ఎవరైనా వాళ్లే కదా ఉండే చట్ట ప్రకారం ఈ విధంగా ప్రవర్తించడం మంచిది కాదు, అది ఎవరైనా సరే. చట్టము ఒకటి ఇది ఉంది కాబట్టి ఇది మా విజ్ఞప్తి. అన్నీ మీరు కూడా వస్తున్నారు, వాళ్ళు ఒక లాజిక్ కూడా అర్థం చేసుకోవాలా. ఇది చెరువు అయితే మట్టి పోయిరు చెరువులో, మట్టి పోసి చెరువుని ఆక్రమించి రోడ్డు వేయరు, పిల్లర్లేసి కిందంతా నీళ్లు ఆ సైడ్కి ఈ సైడ్ ఫ్లోటింగ్ ఉండేటట్టు చేసి పిల్లర్లేసి నీళ్ళని ఇబ్బంది పెట్టకుండా రండి కూర్చోండి ఇది చేసి తరువాత పైన స్లాబ్ వేసుకొని రోడ్డు వేసుకుంటారు కుర్చీ. ఇది మనకి మీకు కూడా ఒక లాజిక్. మీరు చూసినారంటే అక్కడక్కడక్కడ ఏడైతే చెరువులు ఉంటాయో అక్కడంతా చెల్లో రోడ్డు దగ్గర మట్టి పోసి పిల్లర్లు వేసిన పైన స్లాబ్ లేకుండా చేస్తారు. ఇది కూడా మీరు మెయిన్ లాజిక్. అయితే ఇవన్నీ తెలవని వాళ్ళు కొంతమంది ఏదో నలుగురు ఆడాడ ఎంకరేజ్ చేసిన వాళ్ళు దీంట్లో కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ మహానుభావులు పోయి ఏదేదో.